హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Box office దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ నటించిన లేటెస్ట్ మూవీ రాయన్ కెరియర్లోనే ప్రతిష్టాత్మకమైన 50వ మూవీగా ఈ మూవీని తెరకెక్కించారు. రీసెంట్ గా థియేటర్లో రిలీజ్ అవ్వగా ఆడియన్స్ నుండి డీసెంట్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర అనుకున్న అంచనాలన్నీ మించిపోయి మంచి కలెక్షన్లే సాధించింది. ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో అంచనాలన్నీ మించిపోయిన ఈ సినిమా 1.8 కోట్ల దాకా గ్రాస్ అందుకుంటది అనుకోగా, సినిమా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లో అంచనాలన్నీ మించిపోయి మొదటి రోజు ఏకంగా 2.6 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ధనుష్ కెరియర్ లోనే బెస్ట్ ఓపెనింగ్ అనే చెప్పాలి. ఇక ఈ సినిమా మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, నైజాంలో 70 లక్షల దాకా షేర్ ని, సీడెడ్ లో 15 లక్షల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 16 లక్షల దాకా షేర్ ని, ఈస్ట్ లో 8 లక్షల దాకా షేర్ ని, వెస్ట్ లో 3 లక్షలు, గుంటూరులో 9 లక్షలు, కృష్ణాలో 10 లక్షలు, నెల్లూరులో అయితే 5 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఏపీ, తెలంగాణలో 1.36 కోట్ల దాకా షేర్ ని, అలాగే 2.60 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ దగ్గర 5.50 కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో దిగ్గా మొదటి రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 4.14 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాలి. ఇక ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 10.80 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తెలుగు రాష్ట్రాల్లో 2.60 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 1.95 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక కేరళలో 95 లక్షల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 56 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 6.55 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 23.40 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 11.20 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 46 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 34.80 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాలి. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్ లో ఎలాంటి జోరుని చూపించి బ్రేక్ ఈవెన్ ఎంత తొందరగా కంప్లీట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.